No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో 1కి 2 సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ట్రాన్స్పోర్ట్ అప్పుడు మీకు ఖచ్చితంగా ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే ఎవరి దగ్గర అయితే కోళ్ళు కొనుగోలు చేస్తారో వారి యొక్క ఆధార్ని మాత్రం కంపల్సరీగా షేర్ చేయించుకొని ఆ తర్వాత పేమెంట్ ప్రాసెసింగ్ అనేది జరుపుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన అలాగే పెరువియన్ క్రాస్కి సంబంధించిన పెట్టలని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మొత్తం కూడా భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలు, అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్టలు, పెరువియన్ క్రాసు అలాగే భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలు అన్నీ కూడా బ్రీడింగ్ క్వాలిటీ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలండి. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. ఇవి మొత్తం కూడా మోక్ష ఫార్మ్స్ వారి యొక్క బ్రీడింగ్ యూనిట్లో కలిగిన పెట్టలు. ఇవి మొత్తం కూడా అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు కూడా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. మీరు పాత వీడియోస్ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలు అయితే ఎప్పుడు కూడా అందించడం అనేది జరుగుతుంది. ఇవి మొత్తం కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం కూడా మంచి బ్రీడ్ లైన్కి సంబంధించినవి. అలాగే క్వాలిటీలు కూడా చూడవచ్చు ఇక్కడ మీరు. మంచి వాటాలు, మంచి బాడీలు అన్నీ కూడా బాడీ స్ట్రక్చర్ చాలా బాగుంటాయని చెప్పి చెప్పడం జరిగింది. కలర్స్ కూడా మల్టీ కలర్స్ అన్ని రంగులు ఉన్నాయండి ఈ వీడియోలో. ఒక పెట్ట రెండు పెట్టలు కాదు, చాలా పెట్టలు ఉన్నాయి. బల్క్గా కావాలన్నా ఇస్తారు, సింగిల్గా కావాలన్నా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అన్ని రంగుల పెట్టలు ఉన్నాయి. డేగ పెట్టలు, మైలాలు, అబ్రాసులు, అలాగే సేతువాలు, కాకులు, పచ్చకాకులు అన్ని రంగులు కలిగిన పెట్టలు ఉన్నాయి. అలాగే ఈ పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇవి మొత్తం కూడా పెరువియన్ క్రాసు భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. వీటిని కనుక మీరు కొనుగోలు చేయాలనుకుంటే, మీకు ఒకవేళ సింగిల్గా కావాలి అనుకుంటే చాలామంది సింగిల్గా తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. 1 లేదా 2 లేదా 3 తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారికి ఈ పెట్టల యొక్క కాస్ట్లు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర 5,000 రూపాయలుగా చెప్తున్నారండి. సింగిల్గా కానీ లేదా 1 2 కానీ తీసుకునే 2 3 తీసుకునే వాళ్ళకి ఒక్కొక్క పెట్ట ధర 5,000 రూపాయలు పడుతుందని చెప్తున్నారు. అలా కాకుండా బల్క్గా అంటే 5 నుంచి 10 పెట్టలు లేదా ఇంకేదైనా ఎక్కువగా తీసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట ధర 4,500 రూపాయలు పడుతుందని చెప్తున్నారండి. 5 నుంచి 10 పెట్టలు తీసుకునే వారికి 4,500 రూపాయలకైతే అందిస్తామని చెప్తున్నారు. పెట్టలు మాత్రం క్వాలిటీ చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాడీలు కానీ కలర్స్ కానీ వాటాలు కానీ అన్నీ బాగుంటాయని చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ లైన్ కానీ మదర్ లైన్ కానీ అన్నీ కూడా మీరు చూసుకొని తీసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరుగా చెప్తున్నారండి. గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరుగా చెప్తున్నారు. మోక్ష ఫార్మ్స్లో కోడిపెట్టలు ఫ్రెండ్స్. మొత్తం కూడా మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పెట్టలండి మొత్తం కూడా.
ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో రెండు నెంబర్లు ఉంటాయి. మొదటి నెంబర్కి కాల్ చేసినా రిప్లై ఇస్తారు, రెండో నెంబర్కి కాల్ చేసినా మీకు తప్పకుండా రిప్లై ఇస్తారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే చేస్తారు ఫ్రెండ్స్. మరియు ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఎవరైతే కొనుగోలు చేస్తారో వారిదే పూర్తి ట్రాన్స్పోర్ట్ బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకున్న వారు మాత్రం టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. పెట్టలు మాత్రం క్వాలిటీ చాలా బాగుంటాయని మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలండి. ఖచ్చితంగా కావాలనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోసు అతి తక్కువ ధరలో కోళ్ళు మన ఛానల్ ద్వారా మీరు కనుక కొనుగోలు చేయాలి, పొందాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు కూడా మన ఛానల్లో మంచి క్వాలిటీకి సంబంధించిన కోళ్ళు మీ ముందుకు తీసుకొని రావడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అనేది పొందవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.